NATURALFARMING YouTube channel ద్వారా ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం వికారాబాద్ జిల్లా మర్పల్లి మండలం కొట్లపూర్ విలేజ్లో బొప్పాయి సాగు చేస్తున్నటువంటి రైతు మన వెంకటేశం గౌడ్ అన్నగారు ఉన్నారు. అన్నగారిని ఈ యొక్క సాగు ఏ విధంగా చేస్తున్నారు, దీనికి ఎంత క్రాప్ వస్తుంది అనే పూర్తి వివరాలని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే.
బొప్పాయి తోట చాలా బాగున్నది, బొప్పాయి పండిస్తున్నట్టున్నారు.
అవును.
ఎంత మొత్తంలో ఈ బొప్పాయి సాగు చేస్తున్నారు?
ఎకరన్నర ఉంటుంది.
ఆహా. ఇది బొప్పాయి తోట పండించాలని ఆలోచన ఎట్లా వచ్చింది మనకి?
ఆలోచన అంటే మోమిన్పేటలో మా ఫ్రెండ్ ఉంటాడు, ఆయన సాగు చేస్తున్నట్టు.
ఓకే. మోన్పల్లిలో ఫ్రెండ్ ఉంటాడు, సాగు చేస్తుండు. ఓకే.
అవును. అయితే అక్కడికి వెళ్ళినప్పుడు చూసి ఉంటాయి.
ఓకే.
ఎప్పుడు పెట్టినామంటే నేను ఒక 2-3 నెలలు అవుతుందని చెప్పాడు అన్నట్టు.
ఓకే.
ఎట్లుంటుంది దీన్ని మరి అంటే బాగానే ఉంటుంది, ఒకసారి నువ్వు కూడా పెట్టి చూడండి అంటే సరే అని చెప్పి నేను కూడా వేస్తాను అని చెప్పి నేను కూడా వచ్చి ఇక ఆయనకు ఎట్లా మరి మొలక ఎట్లా ఎక్కడికి వెళ్ళి వస్తుంది ఏం సంగతి అంటే మహారాష్ట్ర నుంచి తెప్పాలని చెప్పాడు అన్నట్టు.
అంటే ఇప్పుడు ఫ్రెండ్ దగ్గర చూసి ఆయన దగ్గర సజెషన్ తీసుకోరు, ఎట్లా సాగు చేయాలి ఏంది అని చెప్తే ఇక బాగుంటుంది అని చెప్పి ఆయన సజెషన్ ఇచ్చిన ఫ్రెండ్.
అవును. అవును.
ఓకే. దీని బొప్పాయి అనేది విత్తనాలు ఉంటాయా లేకపోతే మొలకలు ఉంటాయా అన్న?
మొలక వస్తుంది మనకు, నారు.
మొలక వస్తుంది. ఎక్కడ నుంచి తెప్పించారు ఈ మొలక?
మహారాష్ట్ర నుండి.
మహారాష్ట్ర నుంచి తెప్పించారు.
అవును.
ఆర్డర్ పెట్టిన తర్వాత ఎన్ని రోజులకు వస్తుంది మనకి పొలానికి?
10 నుంచి 15 రోజులు వచ్చేస్తాను.
ఏ కంపెనీ ఇది?
ఇది 15 నంబర్ అని ఇచ్చారు మనకు.
అంటే కంపెనీ పేరు? మొక్కలకు 15 నంబరు.
15 నంబర్, ఏ కంపెనీ అలాంటిదని ఏం చెప్పలేదు.
ఓకే.
15 నంబర్ అని చెప్పి ఇచ్చారండి, బాగుంటుంది వెరైటీ అని.
ఓకే, 15 నంబర్ అని చెప్పేసి ఇచ్చేసారు అనమాట. ఓకే. మసాలాలు కానీ మందులు కానీ మనం ముందుకు వేయాల్సి వస్తుందా?
మసాలాలు అంటే మనం కోడేరు మన ఇష్టం, ఇక కోడేరు వేసుకోవచ్చు, పశువుల ఎరువు వేసుకోవచ్చు.
ఓకే. అంటే ఓకే.
డ్రిప్ పైపులు వేసుకొని మంచిగా వాటర్ వదులుకునాలి.
ఓకే.
మంచిగా తడిచిన తర్వాత మనకి ఇట్లా వెడల్పు వచ్చేసి 8 ఫీట్లు రావాలి.
ఓకే. ఓకే.
ఇట్లా చెట్టుకు చెట్టుకు వచ్చేసి 6 ఫీట్లు.
ఇప్పుడు మొత్తం ఎకరాల పొలానికి మనకి ఎన్ని మొక్కలు పట్టినాయి మనకి?
నాకు 1400 చిల్లర వచ్చినాయి. 1500 తెప్పించుకున్నాను.
ఓకే.
ఏ 1400 చేంజ్ పట్టినాయి.
మొత్తం ఒక మొలక మనకి ఎంత అమౌంట్ పడింది?
మనకు 14 రూపాయలు పడ్డది.
ఒక మొలక 14 రూపాయలు పడింది మనకి. 14 రూపాయలు పడితే మనకు 1500 మొలకలు తెప్పించారు ఎకరాల పొలానికి.
అవును. అవును.
ఇప్పుడు ఈ ప్లాంటేషన్ చేసేటప్పటి నుంచి మనకి ఎన్ని రోజుల వరకు క్రాప్ వస్తుండొచ్చు?
మనకు క్రాప్ వచ్చేసి 8 నుంచి 9 నెలల క్రాపు చాలా అవుతుంది.
క్రాప్ స్టార్ట్ కావడం 8 నుంచి 9 నెలలు స్టార్ట్ అవుతుంది.
అవును.
ఆ మధ్యలో ఇంకేమన్నా దీనికి రోగం కావచ్చు, ఇంకోటి వైరస్ కావచ్చు.
ఉంటాయి, అట్లా వైరస్లు ఉంటాయి, వస్తాయి, మందులు స్ప్రే చేయవలసి వస్తుంది.
ఓకే. ఇప్పుడు ఇప్పటి వరకు మన పంటకి ఏమన్నా వచ్చిందా?
వచ్చింది అట్లా 3-4 సార్లు, నా 3-4 సార్లు అనేది చాలా సార్లు అటాక్ అయింది.
ఓకే.
నేను ఇంచుమించు ఒక 10-15 సార్లు మందులు కూడా స్ప్రే చేశాను.
ఒకసారి మనము పిచికా చేయాలనుకుంటే ఎంత ఖర్చు అవుతుంది మనకు మందులకి?
ఒక 3000 నుంచి 4000 అవుతుంది.
నుంచి 4 లేబర్ చార్జెస్ తోటి 5000 వరకు వచ్చేస్తుంది.
లేబర్ ఛార్జెస్ 5000 వరకు అవుతుంది. అవును.
మందులు ఎక్కడ వెళ్ళి తీసుకొస్తారు మనకు? అంటే ఎవరైతే మొక్కలు ఇస్తారో కంపెనీ వాళ్ళు, వాళ్ళు ఏమన్నా ప్రొవైడ్ చేస్తారా లేకపోతే మనం బయటకు తీసుకోవచ్చా?
అవును. లేదు లేదు, వాళ్ళు ఏం ప్రొవైడ్ చేయరు.
ఓకే.
వాళ్ళు మొలక ఇచ్చేంత వరకే. మళ్ళీ మనం కాల్ చేస్తే కూడా వాళ్ళు అసలు ఎన్నిసార్లు చెప్పినా కానీ వాళ్ళు మనకు సరిగ్గా రెస్పాన్స్ కూడా క్లారిటీగా ఇవ్వరు.
ఓకే. అట్లా అయినప్పుడు మనకు ఒక ప్రాబ్లం కూడా వస్తుంది కదా. ఇప్పుడు వాళ్ళు ఇచ్చే మొలకలు కూడా ఏమన్నా డిఫాల్ట్ ఉంటే, అంటే ఇప్పుడు ఖరాబ్ ఉంటే వాళ్ళు రెస్పాన్స్ తీసుకోరైతే.
ఏం రెస్పాన్స్ లేదు. ఒక 2 సార్లు కాల్ చేస్తే మనకు వాళ్ళకి క్లారిటీగా రెస్పాన్స్ ఇవ్వలేదు.
ఓకే. ఇప్పుడు 8 నెలల లోపు క్రాప్ వస్తా అని చెప్తారు కదా!
అవును.
8 నెలల లోపు క్రాప్ వస్తే మధ్యలో ఆ టైం ఉంటుంది కదన్న, ఇది మధ్యలో చెట్టుకు చెట్టుకు మధ్య చాలా దూరం ఉంది, డిస్టెన్స్ ఎక్కువ ఉంది.
అవును. ప్లేస్ ఉంది. అవును. అవును.
వీటికి పీచు మొక్కలు పెరుగుతాయి, కలుపు మొక్కలు చాలా పెరుగుతుంటాయి.
అవును.
దాన్ని ఏ విధంగా మీరు తీయడం చేసేసారు?
ఏ విధంగా అంటే ఒకసారి చిన్నగా ఉన్నప్పుడేమో ట్రాక్టర్తో తీసుకున్నాను ఫస్ట్.
ఓకే. ఓకే.
ఇక తర్వాత చెట్లు పెద్ద అయిన తర్వాత ఒకటి అటు ఒకటి ఇటు సైడు అరుగుట్లో ఏమైందంటే అది ట్రాక్టర్ నడవకపోయేసరికి లేబర్ని పెట్టి తీయించాను అన్నట్టు.
అంటే ట్రాక్టర్ అందులో లేబర్తో తీయించడం మిగతాది మొత్తం.
తీయించాను. అవును. అవును.
మధ్యలో ఇప్పుడు చెట్లు 8 నెలల దాకా పెరుగుతుంటాయి కదా, ఆ మధ్యలో మనకి ఇంకేమైనా అడిషనల్గా ఏమైనా వేయాల్సి వస్తుందా?
అవును.
మందులు కానీ మసాలా కానీ?
మందులు కంపల్సరీ నీకు 15 రోజులకు ఒకసారి ఏదో ఒకటి ఖచ్చితంగా మసాలా లేకపోతే డ్రిప్పులన్నా డ్రిప్ ద్వారా వదులుకోవాల్సి వస్తుంది.
ఓకే. ఖచ్చితంగా మందులు అయితే వేయాల్సి వస్తుంది.
అవును.
ఓకే. ఇప్పుడు 8 నెలలు కంప్లీట్ అయింది కదా, ఇప్పుడు క్రాప్ తీసారా మరి మీరు?
స్టార్ట్ అయింది.
ఓకే. ఇప్పటి వరకు ఎన్నిసార్లు కటింగ్ చేశారు?
ఒక 3-4 సార్లు కటింగ్ చేశా.
3-4 సార్లు కటింగ్ చేశారు. ఇది మార్కెట్ ఏ విధంగా ఉంటుందన్న?
మార్కెట్ అంటే వాళ్ళే బిజినెస్ చేసేవాళ్ళు తిరుగుతూ ఉంటారు అన్నట్టు.
ఓకే.
మనకు చూసి ఇక్కడ వాళ్ళే వచ్చారు, విజిట్ చేసి పండు అయిన తర్వాత కటింగ్ తీసుకెళ్తామంట ఫోన్ చేయండి అని చెప్పి చెప్పారు అన్నట్టు.
ఓకే. ఓకే.
మన వాళ్ళ ఫోన్ మన స్టార్ట్ అయింది పండు అని వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళే వచ్చి
వాళ్ళే వచ్చేసి పొలానికి వచ్చేసి వాళ్ళే కటింగ్ చేసుకుంటారు.
పొలం వాళ్ళే మాట్లాడి రేట్ మాట్లాడుకొని కటింగ్ చేసి తీసుకెళ్తారు.
ఇది ఎట్లా అన్న కేజీ లెక్క వెళ్తుందా లేకపోతే?
కేజీ లెక్క.
ఓకే. ఎట్లా కేజీ వెళ్తుంది ఇప్పుడు ప్రజెంట్ మీ దగ్గర ఎట్లా కేజీ వెళ్తుంది?
మన దగ్గర 9 రూపాయలు, 11 రూపాయలు, 12 రూపాయలు కూడా పోయింది.
ఓకే. 9 నుంచి 11 రూపాయల మధ్యలో పోతుంది అన్నమాట పర్ కేజీ.
అవును.
ఇప్పటి వరకు ఎన్ని టన్నుల వరకు తీసి ఉండొచ్చు మనం?
తీయచ్చు, ఇప్పటికి ఒక 10 టన్నుల వరకు తీయచ్చు.
10 టన్నుల వరకు కటింగ్ చేసారు.
అవును.
ఇంకా ఎన్ని టన్నుల వరకు వస్తుండొచ్చు మనకి రిమైనింగ్?
ఇంకా కూడా ఇంకో 10 టన్నుల వరకు రావచ్చు.
ఇంకో 10 టన్నుల వరకు మనకు వస్తుంది. ఈ మొత్తము.
అది చెప్పడానికి రాదు.
ఓకే.
చెట్టు ఇట్లా మంచిగా ఉండి గ్రోత్తో నుండి మంచిగా వైరస్ గిరస్ ఏం రాకుండా ఉంటే చెట్టు హైట్ పెరుగుకుంటూ పోతుంది. ఇప్పుడు దాని చూడు పైన కాయలు ఉన్నాయి చిన్న చిన్నవి, అవన్నీ ఇంకా నువ్వు చెట్టుకు వైరస్ ఏం రాకపోతే అది పైకి వెళ్తూ ఉంటుంది, క్రాప్ వస్తూ ఉంటుంది మనకు.
అవునవును. పెరుగుకుంటూ ఓకే. ఓకే. అంటే చెట్టు గ్రోతింగ్ ఎక్కువ ఉంటే అది మనకు ఆటోమేటిక్గా కాయలు వచ్చేస్తుంటాయి.
అట్లా వైరస్ గిరస్ ఏం రాకపోతే బాగానే ఉంటుంది.
ఓకే.
కానీ వైరస్ వస్తుంది కాబట్టి చెప్పలేము మనం, ఫస్ట్ టైం కాబట్టి ఇది.
ఓకే. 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 అన్న ఇప్పుడు ఈ మొత్తం పొలంలో మనం చూస్తున్నాం, కంటిన్యూగా కొన్ని చెట్లకేమో కాయలు ఉన్నాయి, కొన్ని కొన్ని చెట్ల కంటిన్యూగా 2, 3, 4 చెట్ల వరకు కాయలు లేకుండా పోయినాయి. అసలు ఇట్లెందుకు ఉన్నాయి అంటే వాటికి మధ్యలో
అయితే మేల్ ఫీమేల్ అని వస్తాయంట అందులో,
అంటే చెట్లను నాటుకోవడం కూడా.
ఆడ చెట్టు మగ చెట్టు అని వస్తుందంట.
ఓకే.
ఆ కాయలేని చెట్టు ఉంది కదా, అయితే యాక్చువల్గా అది 100కు 5% అంటే 100కు 5 చెట్లు రావాలి మనకు.
అంటే ఒక 100 చెట్లు తీసుకొస్తే అందులో ఒక 5 చెట్లు ఏం రావాలి, మొగ చెట్లు రావాలి, ఫీమేల్ చెట్లు రావాలి.
5 చెట్లు రావాలి మనకి అవి. అయితే మనతో ఏమైందంటే అవే 20% వచ్చినాయి మనకు, 5% బదులు.
20% వచ్చినాయి.
అవును,
అంటే మనము ఇంచుమించు 200 చెట్ల దాకా వచ్చిండొచ్చు అవి.
వచ్చినాయి, ఇంకెక్కువనే ఉంటాయి.
అయితే ఓకే. దానివల్ల మనకు కొంచెం క్రాప్ అనేది మధ్యలో మధ్య డిస్టర్బ్ డౌన్ ఉంది, కొంచెం తక్కువ ఉంది అన్నమాట.
డౌన్ అయింది. అవునవును.
ఇప్పుడు మనము డ్రిప్ వేసుకొని దీన్ని సాగు చేస్తున్నాం కదా, ఒకవేళ వర్షాకాలంలో అధిక మొత్తంలో వర్షాలు పడితే దీనికి ఏమన్నా పంటకి ఎఫెక్ట్ అవుతుందా?
అవును.
ఎఫెక్ట్ అవుతుంది. ఎందుకు ఎఫెక్ట్ కాదు? వర్షం ఎక్కువైందనుకో, అంటే నీళ్లు నిలిచినాయి అనుకో, చెట్టు పడిపోతుంది.
ఓకే. ఓకే. చెట్టు పడిపోతుంది.
చెట్టు పడిపోతుంది, కింద కుళ్ళు రోగం వస్తుంది.
ఓకే.
కింద చెట్టు కిందనే ఇప్పుడు మనకు వేరే, ఇప్పుడు మన పత్తిలో కూడా మనకు వర్షం ఎక్కువైందంటే ఎట్లయితే చెట్టు సేమ్ అన్ని పంటలకి ఇది కూడా వర్షం ఎక్కువైందంటే తట్టుకోదు, నీళ్లు నిలువ ఉండదు దీనిలో.
పడిపోతాయి. ఓకే.
మెయిన్ నీళ్ళు ఉండదు, నీళ్ళు ఏంటంటే పారిపోవాలి.
నీళ్ళు నిల్వ ఉండదు మేజర్గా. ఓకే. ఓకే.
అది
బొప్పాయి సాగు అనేది ఒంటరి భూములు ఉంటాయి కదన్న, అందువల్ల అసలు పనిచేయదు.
ఆన్లో పనిచేయదు.
అయితే రైతులు కొత్తగా ఎవరన్నా బొప్పాయి సాగు చేయాలనుకుంటే ముందుగా ఈ విషయాన్ని గమనించుకోవాలి. మన తున్నటి పొలము ఏదనేది ఫస్ట్ పొలాన్ని చూజ్ చేసుకోవాలి. మనం తున్న పొలం ఒకవేళ ఒందరు పొలం ఉంటే అది ఎట్టి పరిస్థితుల్లో బొప్పాయి సాగుకు అనుకూలంగా ఉండదు అన్నమాట. ఎందుకంటే వర్షాకాలంలో ఎక్కువ మొత్తంలో వర్షాలు పడితే కూడా ఈ యొక్క బొప్పాయి అనేది కింద కుళ్ళు రోగం వచ్చేసి అది మురిగిపోవడం జరుగుతుంది. కాబట్టి ఇది అనుకూలంగా ఉండదు. ఒకసారి మనం బొప్పాయి సాగు చేసాం అనుకోండి అన్న, ఇప్పుడు ఒకటేసారికి వస్తుందా లేకపోతే ఇంకా 2-3 సంవత్సరాలు కూడా పంట ఉంటుందా మన దగ్గర?
అవును, మనకు ఇంచుమించు 8, 9, 8 నెలల నుంచి స్టార్ట్ అయిందనుకో క్రాపు.
ఓకే.
ఆల్మోస్ట్ ఇంకొక ఇప్పుడు నేను 10 నెలలు అవుతుంది, ఇంకొక 2 నెలలు 3 నెలలు అంతే.
ఓకే.
అంతకంటే ఎక్కువైతే మీ అంతే.
అంటే ఒకటేసారి పనికి వస్తుంది అంటారు. ఓకే. ఓకే.
ఒక 5-6 నెలలు,
5-6 నెలలు మనకు అంటే క్రాప్ ఎప్పుడైతే
14 నెలలు 15 నెలల కథం
8 నెలలకు క్రాప్ స్టార్ట్ అయితే 15 నుంచి 16 నెలల అంటే ఒక 5-6 నెలల వరకు మనం క్రాప్ తీసుకోవచ్చు.
అంతే.
ఆ తర్వాత మనకి ఇది పనిచేయదు.
చెప్పలేం, చెట్లు బాగుండి దానికి అన్ని విధాల చెట్లు అనుకూలంగా ఉన్నాయనుకో, వాళ్ళ పెట్టుబడి మీదకి వెళ్ళి ఇప్పుడు ఒక్కొక్క రైతు మెయింటైన్ చేస్తాడు.
ఓకే. ఓకే. ఓకే.
మెయింటైన్ చేసినప్పుడు చెట్టు బాగుండి ఇది ఉన్నదంటే కూడా ఒక్కొక్కరి దగ్గర సంవత్సరం కూడా క్రాప్ వచ్చిందంట, సంవత్సరం కూడా క్రాప్ వస్తుందంట.
సంవత్సరం కూడా క్రాప్ వస్తుంటది. ఓకే. ఇది ఎన్ని రోజులకు ఒకసారి మనం క్రాప్ తీసుకుంటాం దీన్ని?
మనకు 15 రోజులకు ఒకసారి కటింగ్ అవుతుంది అంట మన దగ్గర.
అన్న ఇప్పుడు మనము మీరు బొప్పాయి 1500 మొలకలు తీసుకొచ్చారు కదా, ఒక మొలకను 14 రూపాయలు చొప్పున మనం తీసుకున్నారు. ఇప్పటి వరకు ఈ ఎకరాల పొలానికి మీరు ఎంతవరకు ఖర్చు పెట్టారు?
ఇంచుమించు లక్ష లోపల బయట ఏ ఉంటుంది, అంత క్లారిటీగా అయితే రాసి పెట్టలేదు.
లక్ష. ఓకే.
మామూలుగా లక్ష లోపల బయట ఖచ్చితంగా 100%.
ఓకే. అంతే 3-4 కటింగ్లు అయినా చెప్పారు కదా, ఇప్పటివరకు మీరు పెట్టిన పెట్టుబడి వచ్చిందంటారా?
అవును. ఇక అప్రాక్సిమేట్లా 10 ఎక్క తక్కలు ఇక నాకు కవర్ అయినది.
మీరు పెట్టిన పెట్టుబడి వరకైతే వచ్చింది.
అవును,
ఇంకా వరకైతే ఇంకొక ఎన్ని కటింగ్లు తీసుకుంటారు? ఇంకా
ఇంకొక 5-6.
ఇంకొక 5-6 కటింగ్లు తీసుకుంటారు.
అవును,
ఓకే. బొప్పాయి పండిస్తున్న రైతులు ఎవరైతే కొత్తగా యువ రైతులు ఎవరైతే బొప్పాయి పండించాలనుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఈ బొప్పాయి సాగు చేయడం చాలా సులభతరంగా ఉంటది. మీరు ఎప్పుడైతే బొప్పాయి సాగు చేయాలనుకుంటున్నారో మీకు అందుబాటులో ఉన్నటువంటి బొప్పాయి యొక్క పొలం ఉంటే ఖచ్చితంగా పొలాన్ని విజిట్ చేయాలి. చేసిన తర్వాత ఆ పొలాన్ని ఎవరైతే పండిస్తున్నారో ఆ రైతుకు అడిగి ఆయన యొక్క అనుభవాలు మీరు తెలుసుకుంటే తప్ప దీన్ని వచ్చేటువంటి ఏదైతే దీనికి రోగం ఏదైతే వస్తుందో, ఏదైతే వైరస్ కూడా అటాక్ చేస్తాయో దాని నుంచి మీరు తొందరగా దాన్ని కవర్ చేయాలనుకుంటే దీన్ని 24 అన్న ఏం చెప్తుంది మనకు వెంకటేశ్వర అంటే దీన్ని ఎప్పుడు అబ్జర్వేషన్ ఉంటే తప్ప ఆ వచ్చే రోగాలను మనం కంట్రోల్ చేయలేమని చెప్తున్నాడు. కాబట్టి రైతులు కానీ ఎవరైనా బొప్పాయి సాగు చేయాలనుకుంటే ఖచ్చితంగా మనకు కొత్తపూర్ గ్రామంలో బొప్పాయి సాగు చేస్తున్నటువంటి వెంకటేష్ అన్నగారు ఉన్నారు. ఇక చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులు ఎవరైనా బొప్పాయి సాగు చేయాలనుకుంటే ఖచ్చితంగా అన్నగారిని వచ్చేసి అనుభవాలు అడిగి తెలుసుకోవచ్చు. డిస్క్రిప్షన్ లో అన్నగారి యొక్క నంబర్ కూడా ఇస్తున్నాం మనం. అందుబాటులో ఉన్నటువంటి మరి యొక్క చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉంటే ఖచ్చితంగా కొత్తపూర్ వచ్చేసి ఈ యొక్క బొప్పాయి సాగు గురించి పూర్తి వివరాలు అన్నగారిని తెలుసుకోవడానికి అవకాశం ఉంది. మన ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీ ఫోన్లో నోటిఫికేషన్ రావాలనుకుంటే వెంటనే న్యాచురల్ ఫార్మింగ్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.